నమస్తే అండి వాళ్ళ డేట్ ఇరవై ఐదో తారీఖు ఐదో నె ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు ఇదే ఊరుమా
ఇరవై ఆరు ఆ, వెల్లటూరు
ఆ?
వెల్లటూరు
వెల్లటూరు ఇదేం ఎ- ఎవరి చేయను
మండలం ఏంటి?
ఇది అర్ధలపూడి వెంకటకృష్ణ
అద్దలపూడి వెంకటకృష్ణ ఆ, ఏ విత్తనం వేశారు ఇది
ఆ. ఇది క్రీజా వాళ్ళది డబల్ టూ డబల్ త్రీ
క్రిజా వాళ్ళ double two double three height height బ్రహ్మాండం అయినట్టుందిగా ఆ, చూడండి ఆ, ఎన్ని క్వింటాలు అవ్వచ్చు ఇది ఉమ్, ఎత్తుకుంటాము
హైట్ బాగానే ఉంది ఇది ఎకరన్నర ఉంటుంది ఒక యాభై ఐదు అనుకుంటున్నాం.
ఎకరన్నర ఉంటుంది యాభై అవుతుంది.
ఆ.
ఆ, ఆ, ఆ.
ఇది లాస్ట్కి
ఆ, అదే వైరస్ లేదు కానీ నల్లి ఎక్కడన్నా ఆడింది నల్లి ఆడి మళ్ళీ రికవర్ అయింది ఆ, ఒక్క నిమిషం చూడు అమ్మా.
మళ్ళీ ఆడింది
ఉమ్, అదిగో
గుత్తులు గుత్తులు కాసింది
వెంకటనారాయణ గారు వెంకటకృష్ణనా అర్ధలపూడి
వెంకటకృష్ణ
ఆ, వెంకట్రావు వెంకట్రావు వెంకట్రావు
వెంకట్రావు ఉమ్, చూడండి ఒక్కసారి చూడండి ఆ.
నిన్నంతా పండిపోయింది పైన స్టెప్ వేసింది మళ్ళీ
రైతు పేరు వెంకట్రావు రైతు పేరు వెంకట్రావు
ఉమ్, ఉమ్. రైతు పేరు వెంకట్రావు అర్ధలపూడి వెంకట్రావు గారు ఇది
ఇంకా అదిగో ఇదిగో
విత్తనాలు
ఎకరన్నర చేయను యాభై క్వింటాలు అవ్వచ్చు.
ఇదిగో ఇ- ఇప్పుడు మీరు చూసిందంతా కింద స్టెప్ ఇది, మళ్ళీ పై పైన స్టెప్.
యాభై కాకపోయినా నలభై పైనే.
ఇదిగో పై స్టెప్ ఇది. ఇందాక మీరు చూసింది కింద, ఇప్పుడు పైన.
KRIJA SEEDS వాళ్ళది double two double three
Double two double three అనేటి. ఇది సెంటర్. ఇదిగో సెంటర్ కూడా పచ్చికాయ ఉంది మొత్తం.
కింద లేపు, కింద లేపు కింద ఇంకా మొత్తం తిప్పు మా అది.
ఓన్లీ కింద వాటికే పండింది. ఉం?
అది ఇంకా ఉంది కదా చెట్టు ఆ, చెట్టు అది ఉంది చూడు.
ఆ, వెనక్కు ఉంది ఇది
ఉమ్, ఉమ్, ఉమ్. చూసుకో ఒకటే చెట్టు
ఓ కరుసుకుపోయింది ఎరక్కపోయింది అయ్యో.
తిప్పుతున్నా ఉమ్, చూసుకోండి అద్దిగా అటు ఇంకా పక్కన బా.
అదిగో ఇవన్నీ ఇవన్నీ ఇదిగో కింద నుంచి కాసింది అది.
అద్దిగా.
అదిగో కింద నుంచి కాసింది, పటపటా ఇరిగిపోతున్నాయి.
పై కాపు కూడా చూపి.
ఎంత పూత, మళ్ళీ పూత మీద ఉందిగా. పూతల పురుగు ఏమైనా ఉందా?
ఆ, ఉంది ఆ, ఉన్నా కానీ
ఇదిగో
లెక్క చేయట్లేదు కదా.
అక్కడ పర్లే
పైన సెటప్ సెటప్ అవుతుంది చూడండి. ఇదిగో ఇదంతా సెట్టింగ్ అయ్యేది ఇదిగో పక్క పక్కనే జంటకాయ ఎంత ఎంత జంటకాయ ఇదిగో ఈ జంటకాయ, ఈ జంటకాయ, ఈ జంటకాయ, ఈ జంట, ఈ జంట అన్నీ.
ఉమ్. ఉమ్.
ఇగో పైన వచ్చేసరికి మొత్తం జంట కాపు పడిందండి.
చూడు కాసి పడిపోయింది కదా.
ఇరుక్కుపోయింది. ఇదిగో పై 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 సెటప్ సెట్ అయింది చూడండి ఒకసారి ఇది చూడండి అసలు
ఇది చూడండి ఒకసారి. అద్దిగా అద్దిగా అద్దిగా. ఒక ఒక్క నిమిషం ఆగు.
అబ్బో ఎవరు
అంత కాపేగా ఇది మళ్ళీ ఒక మండే
ఇది చూడన్న
మనం చూస్తుంది అమ్మా ఓకే
ఇది కింద ఇదిగో కింద కాసింది ఆల్రెడీ.
ఇదిగోండి మొత్తం కాపే ఉంది
ఇదిగోండి ఇది ఇది- ఇది చూపిండి ఒకసారి ఒకసారి ఇటు చూపిస్తే అసలు మామూలుగా ఉండదు ఒకసారి చూపిండి అది కింద నుంచి కింద పెట్టు కెమెరా
KRIJA SEEDS వాళ్ళది డబల్ టూ డబల్ త్రీ ఇదిగోండి. తాళ్ళు కూడా లేదు కదా ఎక్కువ
ఇదిగో చూడండి
కాదు ఇప్పటికైతే లేదు.
అది దగ్గర చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
ఓకే.